అందరికీ నమస్కారం. దగ్గరలో కార్తీక పౌర్ణమి ఉంది కదండి, అందుకని Pindi pramidalu చేశాను. ఈ ప్రమిదలు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా బియ్య పిండి తీసుకోవాలి. ఈ బియ్య పిండిలోకి కొంచెం తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఆవు నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిలోకి ఆవు పాలను తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పిండిని చిన్న ఉండలా తీసుకుని దీనితో ప్రమిద తయారు చేసుకోవాలి. ఈ ప్రమిదలను చాలా రకాల ఆకారాల్లో తయారు చేసుకోవచ్చు. నేను రౌండ్గా తయారు చేశాను. పూజ అయిపోయిన తర్వాత ఈ ప్రమిదలను తులసి కోటలో కానీ లేదా పూల చెట్లు మొదల్లో కానీ పెట్టినట్టయితే చీమలకి ఆహారంగా పెట్టవచ్చు.